బాబా అండి. ముందుగా ప్రార్థనా గీతాన్ని ఎం నాగమణి గారు పాడతారు. తర్వాత శ్యామల గారు హారతికి రెడీగా ఉండాలి బుక్ రీడింగ్ అనంతరం. జై బాబా. మణి లెఫ్ట్ అయ్యారా? వెయిట్ చేద్దామా? శ్యామల గారు మీరు పాడేస్తారా నమో మెహర్ బాబా?
జై బాబమ్మ, ఎవరు రాలేదా? విజయ్ కుమార్ గారు వచ్చారు.
పుష్పలత గారు ఉన్నారు.
పాడించండి.
పుష్పలత గారు మీరు నమో మెహర్ బాబా పాడండి.
అమ్మాయితో మాట్లాడుతున్నాను. జై బాబా.
సరే సరే, ఓకే. జై బాబా, జై బాబా.
జై బాబా.
పుష్పలత గారు మీరు నమో మెహర్ బాబా పాడండి. జై బాబా.
జై జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగోదారా. అపార దివ్య కృపా సాగర సకల చరాచర జగదోదారా. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప. జోహారులివే శ్రీ మెహరు బాబా మహిని జనించిన మానవ రూప. ఇహ పరానంద జీవనమీవా, ఇహ పరానంద జీవనమీవా. భవ భయ భంజన పరమ పావన నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అజ్ఞానాంధతనంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అజ్ఞానాంధతనంతము అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిను సంగి అరిషడ్వర్గములంతరింపగా, అరిషడ్వర్గములంతరింపగా అవ్యయ మోక్షం అనుగ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా ప్రభు నమో మెహరు బాబా అవతార్ నమో దేవదేవా. అవతార్ మెహర్ బాబా కీ జై. రజనీ గారు జై బాబా. Thank you.
జై బాబా. పుష్పలత గారు ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు జై మెహర్ బాబా. అందరికీ జై బాబా అండి. గత కొన్ని రోజులుగా మనం అది అలాగా అనే తెలుగు గ్రంథాన్ని యథార్థ సంఘటనలతో కూడిన బాబాయే స్వయంగా చెప్పిన కథలు, సందేశాలని మనం ఇరిచి మాటల్లో తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు బాబా యొక్క చిన్నతనంలో జరిగిన రెండు సంఘటనలు మనకి ఇరిచి చెప్పారు. అది చెప్తున్న సందర్భంలో బాబా మాయ గురించి చెప్తారు. మాయని కనుక దాటాలి అంటే ఆ దివ్యత్వాన్ని కనుగొనాలి అన్న బాబా విషయాన్ని మనం తెలుసుకుందాం. అంటే ఒక మాయ, ఒక్క నిమిషం, అంటే అది ఒక్క క్షణంలో ఈ మాయ ఏమవుతుందంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా భావింప చేస్తుంది కనుక అది ఒక్క క్షణంలోనైనా వదిలేసి వెళ్ళిపోవచ్చు, లేదా కొన్ని సంవత్సరాలు, కొన్ని కోటాను కోట్ల సంవత్సరాలు కూడా వదులు కాకపోవచ్చు. కాబట్టి మాయ యొక్క కుతంత్రాల వెనక దాగి ఉన్న దివ్యత్వాన్ని తెలుసుకోండి అంటున్నారు బాబా. దివ్యత్వము అంటే జీవితం అంతా కూడా మాయ యొక్క గుప్పెట్లోనే మన జీవితం వెళ్తూ ఉంటుందండి. మాయ లేకుండా మన జీవితం ముందుకు సాగదు. కాబట్టి బాబా ఏం చెప్తారు మైవిష్లో కూడా, నిరంతర నామస్మరణ చేయవలనడం వలన ఆ చివరి క్షణాలలో నన్ను తలుచుకుంటే, నా నామస్మరణ చేస్తే నేను రక్షిస్తాను అని చెప్పారు. కానీ ఆ నామస్మరణ చివరి క్షణాల్లో చేయాలంటే జీవితం అంతా మాయ గుప్పిట్లో నడుపుతున్న మనం చివరి క్షణాల్లో మనకి ఏం గుర్తుకొస్తుందండి? భగవంతుని నామం గుర్తురాదు. ఎందుకంటే ప్రాపంచిక విషయాల మీద అతుక్కుపోయి ఉంటాం కాబట్టి ఆ ప్రాపంచిక విషయాల గురించిన ఆలోచనలే అంతిమ క్షణాల్లో మనకి జ్ఞాపకం వస్తాయి ఆ టైంలో. కాబట్టి మనకు ఒక కథ కూడా ఉంది. పిల్లల పేర్లు హరి, రామ, కృష్ణ అని పెట్టుకున్న ఆఖరికి అతనికి భక్తి ఉండదు. పని కనీసం ఆఖరి క్షణంలోనైనా భగవన్నామస్మరణ చేస్తాడేమో అని చెప్పి పిల్లలు ఒక్కొక్కళ్ళు ఒక్కళ్ళు నించున్నా కూడా అందరూ వచ్చేసారు, ఆ షాప్ ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి ప్రాణాలు వదిలేసిన ఒక చిన్న కథ కూడా ఉంది మనకి. అంటే ఆఖరికి ఎన్ని చూపించినా ఆఖరికి నార చూపిస్తే భగవంతుడు గుర్తుకొస్తాడని చెప్పి ఒకడున్న ఒక గడ్డి పరకం చూపిస్తే గడ్డి పరక అంటాడు అతను. అప్పుడు కూడా నారాయణ అనడు. అంటే జీవితం అంతా మాయా ప్రపంచంలో మాయతో అతుక్కుపోయిన మనం ఏంటంటే అంతిమ క్షణాలు మనకేంటి, మనకి ఏది ఏ కోరిక తీరకపోవడమో, లేకపోతే ఎవరి మీద వ్యామోహమునో, అవే గుర్తుకొస్తాయి. కాబట్టి బాబా ఏం చెప్తున్నారంటే అంతిమ క్షణాల్లో నా నామం గుర్తుకు రావాలి, మాయను దాటాలి అంటే ఇప్పటి నుంచే నా నామస్మరణ మొదలు పెట్టండి అన్నారు. అంటే నామస్మరణని అభ్యసించమన్నారు ప్రతిరోజు కూడా. కాబట్టి జీవించి ఉండగా ప్రతి క్షణం బాబాను తలుచుకుంటూ ఆయన స్మరణలో గడపడం అలవాటు చేసుకుంటే చివరి క్షణాల్లో ఆయన నామం మనకు గుర్తుకు వచ్చేటట్టు చేసే బాధ్యత కూడా నాది అన్నారు బాబా. ఎందుకంటే నువ్వు కోమా పరిస్థితిలోకి వెళ్ళిపోయినా కూడా ఈ నిరంతర నామస్మరణ ఏమవుతుందంటే బాబా ఏం చేస్తారు, చేతి లిఫ్ట్ చేస్తానని చెప్పారు బాబా. నువ్వు కోమా స్టేజ్లోకి వెళ్ళిపోయినా కూడా ఆ లిఫ్ట్ చేసే బాధ్యత నాది అని కూడా అభయం ఇచ్చాడు. కాబట్టి నిరంతర నామస్మరణ వలన కూడా మాయని అధిగమించవచ్చు అనే ఆ దివ్యత్వం అంటే భగవన్ నామస్మరణలో భగవంతుని సాన్నిధ్యంలో గడపడమే దివ్యత్వం అండి. అది తెలుసుకోవడమే మాయ నుంచి బయటపడడం. కాబట్టి బాబాయ్ చెప్పిన my wish లో మనకు ఆఖరి అంశంగా ఇది గుర్తుంది కనుక బాబా చెప్పినట్లుగా నిరంతర నామస్మరణ ద్వారా కూడా మాయని అధిగమించవచ్చు అని బాబా చెప్పిన అద్భుత విషయాన్ని నిన్న మనం తెలుసుకున్నాం. ఈరోజు లబ్ధి పొందిన వ్యక్తి అనే విషయం గురించి ఇరిచి చెప్తున్నారు. అంటే మానవుడు సహజంగా ఎవరి సహాయమైనా అందుకున్నాడు అనుకోండి, thanks చెప్పేసి మర్చిపోతాడు, అది ఎంతటి సహాయమైనా సరే. కానీ భగవంతుడు అలా కాదు అని చెప్తున్నాడు. ఆయన ధన్యవాదాలు చెప్పడు, కానీ గుర్తుంచుకుంటాడు. ఆ గుర్తుంచుకోవడం ఎలా గుర్తుంచుకున్నాడు ఒక వ్యక్తి విషయంలో అన్నది ఇరిచి మనకి తెలియజేస్తున్నారు. అది మనం తెలుసుకుందాం. అది 1953 సంవత్సరంలో మెహర్ బాబా ప్రప్రథమంగా ఆంధ్రప్రదేశ్లో పర్యటించినప్పుడు జరిగిన సంఘటన ఇది. తాడేపల్లిగూడెంలో ఊరి బయట ప్రభుత్వ అతిథి గృహంలో మేమున్నాం. అంటే బాబా మండలి ఇరిచి. పక్కగా ఉన్న వేరే ఇంట్లో మండలి వారు ఉన్నారు. అప్పుడు జరిగిన దాని గురించి నేను చెప్తున్నాను అని చెప్తున్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్ పర్యటనలో జరిగిన ఇన్సిడెంట్. అది ఎక్కడ జరిగింది? తాడేపల్లిగూడెంలో. తాడేపల్లిగూడెంలో బాబాకి ఒక ప్రభుత్వ బంగ్లా అతిథి గృహంగా ఇచ్చారు. అందులో ఏంటి, బాబా ఇరిచి ఒక గదిలో ఉంటే మండలి వేరే బిల్డింగ్ లో ఉన్నారట. తెల్లవారుగానే దర్శన కార్యక్రమం ఉండడం చేత నేను బాబా మాత్రమే ఉన్న బంగళాలో ఉన్నాను. బాబా చీకటితోనే లేచి స్నానం చేస్తానన్నారు. అంటే ఆయన ఎర్లీ మార్నింగ్ లేచి స్నానం చేసేసి దర్శనానికి వెళ్ళిపోవాలన్నమాట. నేను అంటే బాబా అలా లేచిన వెంటనే స్నానం చేస్తాను అనగానే వేడి నీళ్ళు కావాలి బాబాకి, ఎలాగా కుదరదు, అందుకని నేను ఆలోచిస్తున్నాను అని చెప్తున్నాడు. నేను ఎటు చూచినా వేడి నీళ్లు కాచేందుకు పెద్ద పాత్ర ఏది నాకు కనబడలేదు, నిప్పంటించేందుకు కట్టెలు కూడా లేవు, లోపల బయట ఎక్కడ వెతికినా ఏమీ కనబడలేదు. బాబా ఏమో నీళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. బాబా స్నానానికి నీళ్ళు ఎలా సిద్ధం చేయాలో పాలుపోక నిరాశపడుతున్నాను అని చెప్తున్నారు ఇరిచి. అంటే అది అతిథి గృహం కింద ఇచ్చారు, కానీ బాబా ఎర్లీ మార్నింగ్ ఎందుకు ఆ రోజు ఎర్లీగా లేచిపోయారు. లేచిన వెంటనే నేను స్నానం చేస్తాను, నాకు వేడి నీళ్ళు కావాలి అన్నారు. వేడి నీళ్ళు కావాలంటే అది ఊరు కాని ఊళ్ళో వచ్చారు, అక్కడ ఏవి పాత్రలు లేవు, నిప్పంటించడానికి కట్టెలు లేవు, ఎలాగ బాబాకి ఈ వేడి నీళ్ళు ఇవ్వాలి అనే అందించలేకపోతానేమో నిరాశపడుతున్నాను అని చెప్తున్నారు ఇరిచి. అంతలో ఒక మూల వార్తాపత్రిక లాంటిదేదో పేపర్ కనబడింది నాకు. దాన్ని ముట్టించి చెంబుతో నీళ్లు పోసి వెచ్చ చేసేందుకు ప్రయత్నించాను. అంటే ప్రయత్నమే ఇది, బాబాకేం సరిపోవా చెంబు నీళ్లు. ఈ రకంగా గోరువెచ్చని నీళ్లు కనీసం చెంబుడైనా బాబాకి అందించవచ్చు అనుకున్నాను నేను. నిజానికి ఇదేమంత తెలివిగల పని కాదు అంటున్నాడు ఎరిచి. అంటే ప్రయత్నం చేస్తున్నాను కానీ ఇదేమీ పనికిరాదు బాబాకి అని నాకు తెలుసు, కానీ ప్రయత్నం చేస్తున్నాను. కానీ అంతకంటే ఏం చేయాలో నాకు బోధపడలేదు అంటున్నారు ఇరిచి. సరిగ్గా అదే క్షణంలో నేను నీళ్లను వెచ్చబెట్టే సమయంలో కొంత దూరంలో ఎవరో మా వైపు వస్తున్నట్లు చూశాను. ఒక ఆయన నెత్తి మీద పెద్ద ఇత్తడి బిందె ఒకటి పెట్టుకుని మా దగ్గరికి వస్తున్నాడు. బాబా ఏకాంతానికి ఎవరూ భంగం కలిగించకుండా చూసే బాధ్యత నాది కనుక ఆ వచ్చే వ్యక్తిని అడ్డగించేందుకు బయటకు వెళ్ళాను నేను. అంటే అది పెద్ద గేట్ అన్నమాట. ఆ గేట్లోంచి లోపలికి రాబోతున్నాడు అతను. అతని నెత్తి మీద పెద్ద ఇత్తడి గిన్నె ఏదో ఉందిట. బాబా ఏకాంతానికి అతను భంగం కలిగిస్తాడేమో అని చెప్పి ఇరిచి అతని దగ్గరికి వెళ్ళాట. ఆయన్ని ఆపి ఇరిచి అంటున్నాడు, ఇక్కడికి ఎందుకు వచ్చారు, మీకేం కావాలి అడిగాను నేను అతన్ని. ఆయన ఒక స్థానిక బాబా ప్రేమికుడని తెలుసుకున్నాను. కడు పేదవాడు, ప్రజల్లో పేరు పడ్డవాడు కాదు, అంటే అంత పేరున్నవాడు కాదు, చాలా పేదవాడు. బాబాకు సంబంధించిన కార్యక్రమాలతోనూ సంబంధమున్నవాడు కూడా కాదు. నీకేం కావాలి అడిగాను నేను. అతనన్నాడు, బాబా స్నానం చేయాలంటే వేడినీళ్ళు ఇద్దామని తెచ్చాను అన్నాడు ఆ వ్యక్తి. సమయానికి ఆ వ్యక్తి ఎలా కల్పించుకున్నాడో చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది. బాబా స్నానం చెయ్యాలని వ్యక్తపరిచారు. కొద్ది నిమిషాల్లో ఈ వ్యక్తి పెద్ద బిందెడు వేడి నీళ్లు నెత్తిని పెట్టుకుని మోసుకొచ్చాడు. అంతేకాదు, నాకు తర్వాత తెలిసింది ఆయన చాలా దూరం నుండి నీళ్లు మోసుకుని వచ్చాడని. ఆయన నీళ్లు తెమ్మని ఎవ్వరూ చెప్పలేదు. అలా చేయాలన్న ప్రేరణ కలిగింది, అలా చేసేశాడు అతను. అంతే, నేను ఆయన్ని మనఃపూర్వకంగా అభినందించాను. సరైన సమయానికి తీసుకువచ్చిన నీటిని తీసుకుని ఆయన్ని ఇంటికి పంపి బాబా దగ్గరకు వెంటనే తీసుకువెళ్ళగా బాబా స్నానం పూర్తి చేశారు. అంటే ఇదంతా కూడా క్షణాల్లో బాబా ఎప్పుడైతే వేడి నీళ్ళు అడిగారో ఇతను ప్రయత్నం చేస్తుంటే అతను అలా తీసుకురావడం ఇరిచికి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇలా బాబా అడిగిన కొద్ది క్షణాల్లోనే అతను ఏమాత్రం బాబా ప్రేమికులతో సంబంధం లేదు, పెద్ద పేరున్నవాడు కాదు, కడు పేదవాడు, పైగా నెత్తి మీద వేడి నీళ్ళ బిందంటే చాలా పెద్ద బింది, వేడి నీళ్లు చాలా దూరం నుండి నడుచుకుని వస్తున్నాడు. ఎందుకు తీసుకొచ్చావంటే నాకు ప్రేరణ కలిగింది అంటున్నాడు. ఇదంతా కూడా ఇరిచికి చాలా ఆశ్చర్యం అనిపించి ఆనందం కూడా కలిగింట. చాలా మనఃపూర్వకంగా అతన్ని నేను అభినందించాను. ఎందుకంటే ప్రభువుకి అవసరమైన సమయానికి వేడి నీళ్ళు ఇచ్చాడు ఇతను అనే హృదయపూర్వకమైన ధన్యవాదాలు అర్పించి నేను బాబా దగ్గర తీసుకెళ్లి ఆ వేడి నీళ్ళు ఇవ్వగానే బాబా స్నానం చేశారు. కానీ బాబాకి ఇవేమి తెలియదు, చెప్పలేదు, బాబా కూడా ఏమి అడగలేదు. ఇలా జరిగింది అని చెప్తూ ఇంకా చెప్తున్నారు ఇరిచి. బాబా కోరిన మరుక్షణంలోనే సమయానికి వేడి నీళ్లు తెచ్చిన వ్యక్తి నా మనసులో గాఢంగా హత్తుకుపోయాడు. నేను ఆయన్ని అభినందించానే గాని దాని గురించి మర్చిపోయాను. చాలా ఏళ్లు గడిచాక అవతార్ మెహర్ బాబా ట్రస్ట్ డీడీ వ్రాసినప్పుడు ట్రస్ట్ తరపున ఉపకారం పొందదగిన వాళ్ళ పేర్లు అనేకం చెప్పారు. వాళ్ళలో చాలా మంది మాకు బాగా తెలిసిన వాళ్లే. వాళ్ళంతా బాబాకు తమ సర్వస్వం అర్పించుకున్నవాళ్ళు. ప్రతిదీ బాగా పరిశీలించే బాబా ఇప్పుడు తానొకవేళ శరీరత్యాగం చేస్తే వాళ్ళ అవసరాలు గడిచేందుకు తగు ఏర్పాట్లు చేస్తున్నారు బాబా. నేను ఇంతకు ముందే చెప్పినట్లు ఉపకారం పొందిన వారందరినీ ఎరుగుదును. అయితే హఠాత్తుగా బాబా మరో పేరు జోడించేసరికి మాకు ఆశ్చర్యం వేసింది. ఆనాడు ఆంధ్ర పర్యటనలో వేడి నీళ్లు తెచ్చిన పేరు ప్రేమికుని ఆ పేరు. అంటే ఎవ్వరూ ఏమీ చెప్పకుండానే చూడండి తండ్రి ఎంత గుర్తుంచుకున్నాడో చెప్తున్నాడు ఇరిచి. ఎంత ముందు జాగ్రత్త అంటే ట్రస్ట్ డీడ్ రాస్తున్నారట. ఆ డీడ్లో ఏంటి, బాబా కోసమే సర్వము అర్పించిన వాళ్ళ పేర్లు రాస్తుంటే బాబా ఎందుకు రాస్తున్నారు అంటే తన శరీర త్యాగం అనంతరం కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదు ఫైనాన్షియల్ గా, అందుకని డీడీ రాస్తున్నారు. ఆ డీడ్ రాస్తున్నప్పుడు ఏంటి, ఇంకో అతని పేరు కూడా రాశారట. ఇరిచికి చాలా ఆశ్చర్యం వేసింది. అతనెవరు, ఈ వేడి నీళ్లు అందించిన వ్యక్తి అని చెప్తున్నాడు ఇరిచి. ఆ పేద ప్రేమికుడి పేరు కూడా ఉంది. ఆంధ్రదేశం మొత్తం మీద ఉపకార లబ్ధి పొందిన కేవలం ఇరువురు బాబా ప్రేమికుల్లో ఆయన ఒకరు. బాబా ఈ డీడ్ రాస్తున్నప్పుడు ఆంధ్రదేశంలో మొత్తం ఇద్దరే ఉన్నారు, అందులో ఇతని పేరు కూడా ఉంది అని చెప్తున్నాడు ఇరిచి. ప్రభు ఎలా పనిచేస్తున్నాడో చూడండి ఇరిచి చెప్తున్నాడు. అంటే భగవంతుడి పని ఎలా ఉంటుందో చూడండి అంటున్నాడు. వేడి నీళ్ళు ఇచ్చినప్పుడు బాబా లోపల ఉండడంతో ఆనాడు ఆ వ్యక్తికి ఆయన ధన్యవాదాలు అర్పించలేదు. అయినా ఈ వ్యక్తిని ఆయన మరవలేదు. మానవుడు ధన్యవాదాలు చెబుతాడు, మళ్ళీ మర్చిపోతాడు. భగవంతుడు ఎప్పుడు ధన్యవాదాలు చెప్పడు, కానీ గుర్తుంచుకుంటాడు. అద్భుతం కదా అన్నారు ఇరిచి. సాక్షాత్తు భగవంతుడి చేత గుర్తింపు పొందడం అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలమండి. ఆ లబ్ధి పొందిన అతని పేరు పందెల బాపిరాజు గారు. ఈయన ఎంత అదృష్టవంతులంటే బాబా గులాబీ రంగు హ్యాటే పెట్టుకోమంటారు, అదే పెట్టుకు తిరుగుతాడు లైఫ్ లాంగ్ కూడా. వాళ్ళ అమ్మాయి, వాళ్ళ మనవలు వీళ్ళందరూ కూడా మనందరికీ సుపరిచితులే. వాలంటీర్ గా చాలా వర్క్ చేశారు. ఆవిడ పేరు ఉమా ఏదో, ఉమాదేవి గారు ఏదో ఆవిడ పేరు. చాలా అద్భుతమైన వర్కర్, ఆవిడ కూడా వాలంటీరింగ్ చేశారు. ఇప్పటికీ వాళ్ళ మనవలు, వాళ్ళ ముని మనవలు అందరూ కూడా బాబా ప్రేమలో తరిస్తున్న ధన్యజీవులు. అలా బాపిరాజు గారు సాక్షాత్తు దైవీ మానవుడి చేత గుర్తింపు పొంది ఆ ఈయన యొక్క ప్రేమ అంటే బాబా యొక్క ప్రేమ ప్రేరణ వలన ఆ వేడిలు తేవడం, అది ప్రభువు గుర్తించడం, ఆయన జీవితాంతం వరకు కూడా ఈ భగవంతుడి నుంచి సహాయం అందడం అనేది నిజంగా అద్భుత వరం అని ఇరిచి చెప్తున్నాడు ఈ చాప్టర్లో. మరి నెక్స్ట్ చాప్టర్లోకి వెళ్దామండి. నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే గోప్యం. గోప్యము అంటే అర్థం రహస్యం. గోప్యము అంటే రహస్యం. అంటే బాబా కూడా అంటారు కదా, నిజమైన ప్రేమ ఎప్పుడూ కూడా బహిర్గతం కాకూడదు, బహిర్గతం అవ్వదు, అది అంతర్గతంగానే ఉంటుంది అంటారు కదా. భగవంతుని మీద ప్రేమ కూడా అలాగే ఉండాలి అంటున్నాడు బాబా. బాబా కూడా అదే అంటారు, నేను ఈ పూజలు అందుకోవడానికి, హారతులు ఇచ్చుకోవడానికి దీనికోసం రాలేదు, మీ నుండి నా ప్రేమని, నా నుండి మీ ప్రేమను పొందడం కోసం నేను వచ్చాను, ఇది కూడా మూడో వ్యక్తికి తెలియకుండా జరుగుతుంది అని చెప్తారు బాబా. అలాగే ఇప్పుడు చెప్తుంది ఏంటంటే ఈ గోప్యం గురించి, ఈ రహస్యం గురించి బాబా చెప్పింది ఈ రిచ్ మనకి తెలియజేస్తున్నారు. మెహర్ బాబా నిజమైన ప్రేమాగ్ని యొక్క పొగ బయటకు కనబడదని మాతో తరచుగా చెబుతూ ఉండేవారు. అంతర్గతంగా ఉండే ప్రేమ జ్వాల కనీసం తన పొగని కూడా ఇతరులకు కనబడేటట్లు బయటికి రానేదని, మీరు నన్ను ప్రేమించినప్పుడు మీలో మీరు దహించుకుపోయినా బయటికి నవ్వుతూ ఆనందంగా కనబడాలి. ఎడబాటు వల్ల కలిగే బాధలన్నీ ప్రశాంతంగా స్థిమితంగా భరించాలి. ఎడబాటును గురించిన బాధలో కనీసం నిట్టూర్చినా అది ప్రేమని అవమానించినట్లే అవుతుంది అన్నారు మెహర్ బాబా. అంటే భగవంతుని ధూళిగా మారడం గురించి చెప్తున్నారండి బాబా. ధూళి చూడండి, ఏం చేసినా కూడా ఏమీ పట్టించుకోదు, తనని కాదు అన్నట్టుంటుంది. అలాగే భగవంతుని ప్రేమలో నువ్వు కనుక మునిగిపోయి ఉంటే ఏం జరిగినా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా కూడా నీ మొహం మీద చిరునవ్వు చెదరకూడదు. దాన్ని లోపలే భరించాలి తప్ప నువ్వు దీన్ని బహిర్గతం చేయకూడదు అంటున్నారు. ప్రేమైనా సరే, బాధైనా సరే, ఏదైనా సరే నిజంగా నీలో ప్రేమాగ్ని ఉంటే కనుక అది అంతర్గతంగానే ఉండాలి అని చెప్పేవారట బాబా. ఎలాంటి పరిస్థితులు వచ్చినా ముఖం మీద చిరునవ్వు మాత్రం వదలకూడదు. మీ అన్ని విద్యుత్ ధర్మాలు నిర్వర్తించండి. మంచి చెడు అన్నీ నాకు వదిలి బాబాను ప్రేమించండి. మీ శరీరానికి కావలసిన బట్టలు ధరించి మళ్ళీ రోజంతా ఆ బట్టల సంగతిలా మరిచిపోతారో అదే విధంగా మీ ఆత్మని బాబా గురించిన ఆలోచనలతో నింపేయండి. అప్పుడు బాబా ఎప్పుడూ మీతోనే ఉండిపోతారు. మీ బట్టల గురించి మీరు పట్టించుకొనకపోయినా అవి మీతోనే ఎలా ఉండిపోతాయో అలాగే బాబా యొక్క ఆలోచనలనే దుస్తుని మీ ఆత్మకి తొడిగినప్పుడు మీరు పట్టించుకోకపోయినా బాబా మీతోనే ఉండిపోతారు అని బాబా మాకు చెప్పారు. ఎంతో అద్భుతమైన విషయం.
మరొక్కసారి మనం మననం చేసుకుందామండి. అంటే ప్రయత్నం చేస్తే ఇది అవుతుందేమో అనే ఆశతో, అంటే ప్రేమాగ్ని అంటే బహిర్గతం కాకూడదు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ప్రభు నా మంచి కోసమే చేస్తున్నాడనే తపనతో, చిరునవ్వుతో దాన్ని అధిగమించాలని చెప్తున్నారు. ఇలా ఈ రకంగా ప్రేమించాలి అంటే, సంన్యసించాలంటే ఏం అక్కర్లేదు. నీ విద్యుత్ ధర్మాలు నిర్వర్తిస్తూనే మంచి చెడు అన్నీ నాకు వదిలి బాబాను ప్రేమించండి. అంటే ఏది జరిగినా కూడా బాబా ఇచ్చా అని భావిస్తూ ఆయన్ని ప్రేమిస్తూ ముందుకెళ్ళాలి. అంతేకాకుండా మీ శరీరాన్ని బట్టలు ధరించాక మీరు ఎలా మర్చిపోతారు? నిజంగా స్నానం చేశాక మనం బట్టలు వేసుకున్నాక మళ్ళీ మార్నింగ్ వరకు మనకి గుర్తురాదు, మళ్ళీ స్నానం చేసినప్పుడే బట్టలు తీస్తాం. అంటే బాబా ఏం చెప్తున్నారంటే ఇక్కడ మెహర్ బాబా అనే ఆలోచనలతో నింపమంటున్నాడు. మన అదృష్ట భాగ్యం ఏంటంటే ఈ ఆన్లైన్ స్కైపుల వలన నిరంతరం కూడా ఏ పాట పాడదాం, ఏం చెప్దాం, ఎలా చెప్తే బాగుంటుంది, ఈ సబ్జెక్ట్ మనం విన్నది, ఇది ఇంకా చాలా బాగుంది, ఇందులో ఈ పాయింట్, ఇలా ప్రతిరోజు కొన్ని గంటలు ఆయన సాన్నిధ్యంలో గడుపుతున్నాం అండి. నిజంగా మనం ఆయన ఆలోచనలతోనే కొన్ని గంటలు గడుపుతున్నందుకు ముందుగా ప్రభువుకి మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. బాబా కూడా ఏమంటున్నారు, ఎప్పుడూ మీతోనే ఉండిపోయేలా, అంటే మీ బట్టల గురించి మీరు పట్టించుకొనకపోయినా అవి మీతోనే ఎలా ఉండిపోతాయో అలాగే బాబా యొక్క ఆలోచన అనే దుస్తుని మీ ఆత్మకు తొడగండి అంటున్నారు. అంటే ఇక్కడ కూడా నిరంతర నామస్మరణేనండి. అంటే నామస్మరణ చేయడం కష్టము అనుకుంటే ఆలోచనలు, అంటే మనం మెహరాబాద్ వెళ్ళేటప్పుడు సంగతులు, లేకపోతే బాబా ఫిలిమ్స్ చూసినప్పుడు సహవాస సంగతులు, ఏదైనా సరే నలుగురు ఎక్కడైతే కలిసి మాట్లాడుకుంటారో నేను వచ్చి కూర్చుంటానంటారు చూడండి బాబా. అలా మనం మాట్లాడుకున్న ప్రతిసారి బాబా గురించే మాట్లాడుకుంటే కనుక ఈ ఆత్మకి నా ఆలోచనలనే దుస్తు ధరించమంటున్నారు. మీరు పట్టించుకోకపోయినా బాబా మీతోనే ఉండిపోతారు అనే అద్భుత భరోసా ప్రభువు మనకిచ్చాడు. అంటే ఆయన ఆలోచనలతో గడపడం కూడా ఆయన మనతో ఉండడమే అన్నమాట. కాబట్టి బాబా ఏం చెప్తున్నారంటే ఈ ప్రేమ యొక్క స్వభావాన్ని గురించి కొంతవరకు ఒక కథ వల్ల మీకు తెలిస్తే బాగా క్లియర్గా అర్థమవుతుంది అంటున్నారు. అంటే ప్రేమ అన్నది ఎలా ఉండాలని ఒక కథ రూపంలో మీకు చెప్తాను అంటున్నారు బాబా. ప్రేమంటే బాబా తరచూ మాట్లాడే ప్రేమ అంటే నిజమైన ప్రేమ. ఇది కొన్ని శతాబ్దాల క్రితం పరిపాలించిన ఒక రాజు రాణీలకి సంబంధించింది. వారికొకరికొకరు అన్యోన్యంగా ప్రేమించుకుని సుఖంగా జీవిస్తూ ఉండేవారు. రాజు వివేకవంతుడు, న్యాయపాలన చేసేవాడు. ఆయన పరిపాలనలో తన సామ్రాజ్యం సురక్షితంగా ఉండి శాంతి సౌఖ్యాలతో విరాజిల్లుతూ ఉండేది. ప్రజలంతా సంతృప్తితో సుఖంగా ఉండేవారు. క్లుప్తంగా చెప్పాలంటే ప్రశాంత జీవనం.
ప్రశాంత జీవనం జరిగిపోతూ ఉండేది ప్రజలకి. కానీ ఒక చిన్న లోపం జరిగింది. ఒక చిన్న విషయం రాణికి సుఖం లేకుండా చేసింది. రాజు దేవుని యందు శ్రద్ధ చూపించకపోవడమే దీనికి కారణం. ఆయనకి దేవుడంటే వ్యతిరేకి కాదు, కానీ ప్రజలు కానీ తన భార్య కానీ దేవుణ్ణి పూజించవద్దని అభ్యంతరం కూడా చెప్పడు. కానీ ఇటువంటి వాటిలో ఆయన మాత్రం పాల్గొనేవాడు కాదు. అంటే ఒక అద్భుతమైన నిజమైన ప్రేమ గురించి మీకు చెప్తాను అంటూ బాబాయే స్వయంగా చెప్పిన కథ అండి ఇది. ఒక రాజుగారు ఉండేవారు, చాలా అద్భుత పరిపాలన, ప్రజలందరూ సుఖశాంతులతో విరదులుతున్నారు, చాలా అద్భుతమైన పరిపాలనతో ప్రజలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. కానీ ఒక చిన్న లోపం ఉంది అంటున్నాడు ఇక్కడ. అంటే ఒక చిన్న విషయంలో రాణిగారు చాలా బాధపడుతుంట. అదేంటంటే భగవంతుని అంటే భగవంతుని యందు ఆ రాజుకి శ్రద్ధ లేదు, శ్రద్ధ చూపించడు. కానీ ప్రజల్ని మాత్రం, రాణిని మాత్రం మీరు భగవంతుడు పూజలు చేయకండి, ఏమి చేయకండి అని వ్యతిరేకించడు. కానీ భగవంతుడి కార్యక్రమాల్లో మాత్రం ఆయన పాల్గొట్ట. ఇటువంటి వాటిలో ఆయన మాత్రం పాల్గొనేవాడు కాదు. మంచివాడుగా ధర్మ స్వభావం కలిగిన జీవితం గడిపే రాజుని దైవభక్తులు కాడని అనుకోలేకపోయారు ప్రజలు. అంటే ఇంత అద్భుతంగా ధర్మ పరిపాలన చేస్తున్నాడు, అందరికీ సుఖ సంతోషాలు ఉన్నాయి, అలాంటప్పుడు ఈయన దైవభక్తుడు కాడని అనుకోలేకపోతున్నారు ప్రజలు. కానీ కొంతకాలం అయ్యేసరికి మతపరమైన ఉత్సవాల్లో ఏదో సాకు చూపి ఎప్పుడూ హాజరవ్వకుండా ఎగరగొడుతున్నాడని రాణి రాణి గ్రహించింది. అంటే దైవం భక్తి లేకపోయినా కనీసం ఉత్సవాల్లోనైనా పాల్గొవాలి కదా, అది కూడా చెయ్యట్లేదు రాజు. నెమ్మది నెమ్మదిగా రాణికి అవగతం అవుతుంటాయి, ఈ రాజు అసలు భగవంతుడు అని చెప్తే ఏ కార్యక్రమాల్లోనూ పాల్గొనలేదు అని రాణి గ్రహించింది. మొదట్లో తన విధి నిర్వహణలో సావకాశం లేక తన వలె నిత్య పూజలకు రాలేకపోతున్నాడు అనుకుంది. కాలం గడిచిన కొద్దీ రాజు కనీసం దైవ పూజ చేయకపోవడమే కాక కనీసం దైవ నామాన్నైనా ఉచ్చరించడం లేదని గుర్తించింది రాణి. నిజానికి ఆమె ప్రభునామాన్ని రాజు నోటి వెంట ఎన్నడూ వినలేదు. ఇక్కడతో ఈ కథను ఆపుకుందామండి. రేపు అసలు రాజుగారు ఎందుకు దైవనామ స్మరణ చేయటం లేదు, రాణిగారు కోరిక ఎలా నెరవేరిందన్న విషయాన్ని బాబా మాటల్లో మనం రేపు తెలుసుకుందాం. మరి నిజమైన ప్రేమ గురించి ఆ కథ ఎండింగ్ లో బాబా ఏం చెప్తారో కూడా మనం రేపు తెలుసుకుందాం. ఇది ఇక్కడితో ఆపుకుందామండి. మరి ప్రభువుకి హారతి ఇవ్వాల్సిందిగా శ్యామల గారిని కోరుతున్నాం. జై బాబా అండి. శ్యామల గారు.
జై. నేను పాడేదమ్మా హారతి. రజనీ, హలో రజనీ.
పాడండి మీరే శ్యామల గారు. జై బాబా.
నా పేరు చెప్పావా? ఓకే. అవతార్ మెహర్ బాబా.
జై బాబా, అందరికీ జై బాబా. ముత్యాల హారతి మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. చందురు నీ బోలు ముఖ కమలమునకు, చందురు నీ బోలు ముఖ కమలమునకు, వేద వేద్యుని పద పద్మములకు మందహాసమున మనసులు దోచిన, మందహాసమున మనసులు దోచిన మౌన సుభూషణ మోహనాంగునకు ముత్యాల హారతి. మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. కనుదోయిగను జగమంతా భ్రాంతి, కనుదోయిగను జగమంతా భ్రాంతి, కనలేవాతని ఆ దివ్యకాంతి మనమున నిలుపుము మేహెరు మూర్తిని, మనమున నిలుపుము మేహెరు మూర్తిని, మననము చేయుము కలుగును శాంతి, మననము చేయుము కలుగును శాంతి ముత్యాల హారతి. మెహెరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. మాయా మమతల మరుగున దాగిన, మాయా మమతల మరుగున దాగిన మానవాళి మేల్కొల్పగనించి మా సురక్షణ చేయగనించి మాస్తు రక్షణ చేయగనించి మహిని జనించిన మెహరు బాబాకు, మహిని జనించిన మెహరు బాబాకు ముత్యాల హారతి. మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की।